వినుట వినుట వలన విశ్వాసము కలుగును దైవవర్త మానము. ఆ ఆ ఆ వినుట వినుట వలన విశ్వాసము కలుగును అమ్మా. కొడతాం, చప్పట్లు కొడితే కొట్టు. అదే అదే గ్లోరీ. దేవుడనేవాడు నిత్యుడమ్మా, దేవుడనేవాడు నిత్యుడమ్మా, సర్వంతర్యామి సృష్టికర్త, సర్వంతర్యామి సృష్టికర్త, పరిశుద్ధుడే శ్రీయేసుడమ్మ, పరిశుద్ధుడే శ్రీయేసుడమ్మ. ఆ ఆ గ్లోరీ. వినుట వలన విశ్వాసము కలుగును అమ్మా. కొట్టాలి చప్పట్లు, చలంతా ఎగిరిపోవాలి. కొడితే చప్పట్లు కొడితే వేడి పుట్టాలి. మనుష్య కుమారుడు ఇలకే తెంచి, మనుష్య కుమారుడు ఇలకే తెంచి, మనుజాలుకై బలి పశువాయినాడమ్మా. అందుకే సిలువలో తన రక్తము నీకై చిందించినాడమ్మా. మనుష్య కుమారుడు ఇలకే తెంచి, మనుజాలుకై బలి పశువాయినాడమ్మా. అందుకే సిలువలో తన రక్తము నీకై చిందించినాడమ్మా. ఆ ఆ ఆ ఓ బోలో క్రీస్తు మహారాజుకే, పాపుల రక్షకుడికే. నీ పాపం పోవాలంటే యేసు నమ్మాలి. నీ పరలోక రాజ్యం చేరాలంటే అందరూ యేసు ప్రభువుని, అందరూ పరలోక రాజ్యం చేరాలి. హల్లెలూయా. కొడితే చప్పట్లు కొట్టి దేవునికి మహిమ, మహిమ, మహిమ. In power of the Holy Spirit. In power of the Holy Spirit. Hallelujah. తల్లియు తండ్రియు నీవే కదా, దైవమా నిన్నే పూజింతును. తల్లియు తండ్రియు నీవే కదా, దైవమా నిన్నే పూజింతును, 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 స్తుతింతును, పూజింతును, స్తుతింతును. తల్లియు తండ్రియు నీవే కదా, నాకు తల్లియు తండ్రియు నీవే కదా. చప్పట్లు కొడుతూ. పలుమారు నిన్ను విడిచినానయ్యా, అలసి సొలసి కృంగిపోయి ఏడ్చినానయ్యా. పలుమారు నిన్నే విడిచినానయ్యా, అలసి సొలసి కృంగిపోయి ఏడ్చినానయ్యా. నీ హస్తం చాపినావయ్యా, హత్తుకుని ముద్దు పెట్టవయ్యా. నీ హస్తం చాపినావయ్యా, హత్తుకుని ఓదార్చావు. తల్లియు తండ్రియు నీవే కదా, తల్లియు తండ్రియు నీవే కదా. ఎండవలే నాపై శ్రమలు ఎగిసిపోయెనే, ఎండవలే నాపై శ్రమలు ఎగిసిపోయెనే, వడగాల్పుకు నిలువలేక తల్లడిల్లిపోయినే, వడగాల్పుకు నిలువలేక తల్లడిల్లిపోయినే. అదిరిపోతినే, బెదిరిపోతినే, అదిరిపోతినే, నేను బెదిరిపోతినే, అయినను నన్ను నీవు కాపాడితివే, అయినను నన్ను నీవు కాపాడితివే. ఆరాధన నీకే ఆరాధ్యుడా, ఆరాధన నీకే అద్వితీయుడా, ఆరాధన నీకే ఆరాధ్యుడా, ఆరాధన నీకే అద్వితీయుడా. ఆరాధన, ఆరాధన యేసు, యేసు, ఆరాధన, ఆరాధన యేసు, ఆరాధన, ఆరాధన యేసు. తల్లియు తండ్రియు నీవే కదా, తల్లియు తండ్రియు నీవే కదా. నా దైవమా నిన్ను పూజింతును, నా దేవుడా నిన్ను పూజింతును, నా దైవమా నిన్ను పూజింతును. సడలిన చేతులను నీవు బలపరిచావు, వడిలిన కాళ్ళను నీవు ధైర్యపరిచావు. సడలిన చేతులను నీవు బలపరిచావు, వడిలిన కాళ్ళను నీవు ధైర్యపరిచినావు. నడక నేర్పి నన్ను నిలబెట్టావు, నడక నేర్పి నన్ను నిలబెట్టావు. అనంతమైన ప్రేమతో ఆదరించావు, అనంతమైన ప్రేమతో ఆదరించావు. తల్లియు తండ్రియు నీవేనయ్యా, నా తల్లియు తండ్రియు, నా తల్లియు తండ్రియు నీవేనయ్యా. నా తల్లియు తండ్రియు నీవేనయ్యా. హల్లెలూయా. హల్లెలూయా. పాట బాగుందన్న వాళ్ళందరూ గట్టిగా ఒక హల్లెలూయా చప్పట్లు కొట్టి. வல்லவரே நல்ல பிதாவே, ரொம்ப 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 நல்லவரே. తమిళ్ మాట్లాడాను, కంగారు పడకండి. హల్లెలూయా. Praise the Lord. హల్లెలూయా. అందరూ లేచి సర్వాధికారివి నీవే, సర్వాధికారివి. అందరు కన్నులు మూసుకుని, చేతులు నమస్కారం పెట్టి, కళ్ళు మూసుకుని, చేతులు నమస్కారంతో నేను పాడిన తర్వాత నాతో పాటు మనసారా పాడండి. ప్రచండమైన సూర్యోదయమా, పరలోక రాజ్యము నుండి దిగి వచ్చిన దైవమా, పరలోక రాజ్యము నుండి వచ్చిన దైవమా, ఆరాధన, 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 ఆరాధన.
దిగి
శ్రీమంతుడా ఆరాధన, పరిశుద్ధుడా ఆరాధన. చప్పట్లు కొడుతూ.
శ్రీమంతుడా
ఆరాధన, పరిశుద్ధుడా.
ఆరాధన.
కళ్ళు మూసుకోవాలి.
శ్రీమంతుడా ఆరాధన, పరిశుద్ధుడా
ఆరాధన, సృజనాత్ముడా ఆరాధన, సృజనాత్ముడా
ఆరాధన,
పరలోక తండ్రి ఆరాధన.
పరలోక తండ్రి ఆరాధన.
Happy happy Christmas, merry merry Christmas.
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 Happy happy Christmas,
merry merry Christmas.
Happy happy Christmas,
merry merry Christmas.
Happy happy Christmas,
merry merry Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
Happy happy Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
Merry merry Christmas.
Bless you.
Happy Christmas. Happy Christmas. Happy Christmas. Happy Christmas. Merry Christmas. Hallelujah. Hallelujah.
క్రీస్తు నేడు పుట్టెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
క్రీస్తు నేడు పుట్టెను. హల్లెలూయా! హల్లెలూయా!
హల్లెలూయా.
మన రెండు చేతులు ఆకాశం వైపు చాపి, మన రెండు చేతులు పైకి బాగా ఎత్తి,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రేమంతా నీవేనయా,
ప్రేమంతా నీవేనయా,
నా ప్రేమంతా నీకేనయా,
నా ప్రేమంతా నీకేనయా.
ఆరాధన,
ఆరాధన,
అందరూ కొంచెం గట్టిగా పాడండి,
ఆరాధన,
కొంచెం గట్టిగా.
ఆరాధన,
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 ప్రేమంతా నీకేనయా,
ప్రేమంతా నీకేనయా,
నా పూజలన్నీ నీకేనయా,
నా పూజలన్నీ నీకేనయా,
పరిశుద్ధుడ నీకే ఆరాధన,
పరిశుద్ధుడ నీకే ఆరాధన,
పాపమును క్షమించిన వాడా ఆరాధన,
పాపమును క్షమించిన ఆరాధన,
పాపాలను మోసిన వాడా ఆరాధన,
పాపాలను మోసిన వాడా ఆరాధన,
పరిశుద్ధుడ అని నన్ను పిలిచావయ్యా,
పరిశుద్ధుడాని నన్ను పిలిచావయ్యా,
నా పాప భారమును మోసావయ్యా,
నా పాప భారమును మోసావయ్యా.
ఆరాధన,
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 ఆరాధన.
ఒక్కొక్కరు పక్క వాళ్ళ చేతులు పట్టుకోండి, పక్క వాళ్ళ చేతులు పట్టుకోండి, పక్క వాళ్ళ
చేతులు పట్టుకోండి ఒక్కొక్కరు.
వందనాలు ప్రభు, వందనాలు ప్రభు, వందనాలు ప్రభు. హల్లెలూయా. యేసయ్యా నీ స్తోత్రాలు,
అటు ఇటు ఊగుతూ లా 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 లా. మీ తలలు కూడా ఇలా ఇలా ఊగుతూ లా లా లా.
ఆరాధన, ఆరాధన, యేసు నీకే ఆరాధన,
యేసు నీకే ఆరాధన.
పరిశుద్ధుడా నీకే ఆరాధన,
పరిశుద్ధుడా నీకే ఆరాధన.
ఆరాధన,
ఆరాధన,
ఆరాధన. సర్వేశ్వర, లోకేశ్వర, సర్వేశ్వర, లోకేశ్వర, పరమేశ్వర, జగదీశ్వర, అజన్మ బ్రహ్మచారి, నజరేయుడైన యేసు నీకే స్తోత్రాలు చెల్లిస్తూ, లోకేశ్వర, సకల స్తుతులు నీకే అర్పిస్తూ, నజరేయుడైన యేసు నామమున ఈ ఆరాధనంతా మీకే సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. పక్క వాళ్ళతో చెప్పండి, Happy Christmas, happy happy Christmas. Hallelujah, hallelujah. ఇప్పుడు అందరూ విశాలంగా కొంచెం ఈ పక్కన ఈ వాస్తు బాగా నిండిపోలేదు జనాలు, ఈ వాస్తుని నింపండి అమ్మా. ఈ పక్కన కూర్చోండి, అలా కూర్చోండి, కూర్చోండి. ఎందుకు కూర్చోనమ్మా? ఇక్కడ ఎవరు ఉండేవారు కదా, వెళ్ళిపోయిందా? ఆహా, అవునా? కొంచెం ఇట్లా జరగండి. రైట్ రైట్. ఒకరు వెళ్ళిపోతే 100 మంది వచ్చేస్తారు మనకి. దేవునికి స్తోత్రం. ఆమేన్, హల్లెలూయా. ఇప్పటి వరకు సంతోషంగా ఉందన్న వారు మాత్రమే రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి. అబ్బా, దేవునికి స్తోత్రం. సింహాలు ఉన్నాయి మన చేతుల్లో. హల్లెలూయా. సరిహద్దులు కాసేస్తున్నాయి, అక్కడ సరిహద్దులు కాస్తున్నాయి. దేవునికి స్తోత్రం. ఉమ్మేసే పట్టుకున్న పాటలు మామూలుగా కాదు. ఆ పక్కన అదిగో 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 అది ఏం పర్లేదు, అసలు భయం లేదు. సింహం. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఈ క్రిస్మస్, ఇంటింట క్రిస్మస్ అనే ఈ కార్యక్రమం వాస్తవానికి నా మదిలో, నా మనసులో పుట్టిన ఆలోచన కాదు. పాస్టమ్ గారి మనసులో పుట్టిన ఆలోచన కాదు. మా అమ్మాయి చక్కటి ఆలోచన, దేవుడు ఆ బిడ్డకి దర్శనమిచ్చాడట, ఇంటింటా క్రిస్మస్ పెట్టాలని మరి పెడతం జరిగింది. హల్లెలూయా, ఆమేన్. ప్రతి ఇంటిలో వాస్తవానికి 9 వారాలకు అయిపోయిన తర్వాత అమ్మ నేను వస్తాం, కానీ సంఘ బిడ్డలందరూ వచ్చేలాగా ఇంత అందమైనట్టు పండుగ.
హల్లెలూయా. ఆమేన్.
మొన్నేమో ఒకళ్ళ ఇంటిలో ఏకంగా మంచాలు ఎక్కేసారు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక పగలేమో చక్కటి ఆరాధన, నేనే మిస్ అయిపోయాం, ఇసాకు కూడా మిస్ అయిపోయాడు. వాళ్ళ ఇంటి దగ్గర క్రిస్మస్ ఆరాధన.
ఎక్కడో ఉన్నారండి ఇసాక్ గారు, ఏ దేశంలో ఉన్నారు?
ఏమన్నా మళ్ళీ చదువుతున్నారు బైబిల్? సరే, అసలు పరీక్షలో మొదటి మార్కు నీకే రావాలి, అంతంత పట్టే. హల్లెలూయా, ఆమేన్. ప్రసంగాలు చేసి దద్దరిల్లని కొట్టే టైం కాదు ఇది. హల్లెలూయా. చక్కటి పాటలు మీకు ఇచ్చాము, పాడారు. ఆమేన్. మనం కరెక్ట్గా దీనికి టైము కూడా ప్రవీణ మా అమ్మాయే టైం పెట్టింది. ఏమంటే 7 to 9, 9 లోపులోనే క్రిస్మస్ అయిపోవాలి. ఆమేన్, హల్లెలూయా. వెచ్చగా ఉంది అన్న వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. నిజం, చలి లేదు, చలి అనిపిస్తా లేదు ఇక్కడ, చలి పారిపోయింది. ఏమైపోయింది?
అది
చలి అట్టుకుని వెళ్ళిపోయింది, అది గొడవే లేదు ఇంకా. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. మా అమ్మాయి దేవుని బిడ్డ మరి కొన్ని మాటలు చెప్పే ముందు పాస్టర్ గారు కొన్ని చినిగిస్తున్నాను.
యువ కెరటం, యువ సింహం. మా అమ్మాయిని చూసి సాతాను రాజ్యం అంతా గడగడలాడిపోతుంది. పాతాళ లోకమంతా భయమేస్తుంది. ఆ బిడ్డ నిలబడగానే అద్భుతమైన శక్తి దిగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
Hallelujah, hallelujah. Happy happy Christmas. సంతోషంగా ఉన్న వాళ్ళందరూ హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ గట్టిగా చెప్దామండి. హల్లెలూయా. పరలోక సైన్య సమూహాలు మరి ఇక్కడ దిగి వచ్చాయి. హల్లెలూయా, హల్లెలూయా. మరి గట్టిగా happy happy Christmas, happy happy Christmas. Hallelujah, hallelujah. హృదయపూర్వక వందనాలు. కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, నా ప్రియ గ్రామస్తులందరికీ మా యొక్క JFG Ministries నుండి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. హల్లెలూయా. అలాగే సంఘ బిడ్డలందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా.